అదేనా? ఒక నిమిషం, ఒక నిమిషం. ఏ ఊరు మీది? ఇదిగో యేసు ప్రభుకు సంబంధించిన మాటలు చదివించుకో. మీకు పెన్షన్ ఏం రాదా? పెన్షన్ ఏం రాదా? పెట్టుకోవచ్చుగా పెన్షను.
మిర్యాలగూడ మిర్యాలగూడ తెలంగాణ.
మీ తెలంగాణనా? మరి ఇక్కడ దాకా వచ్చారే చిలకలూరిపేట?
అదే తెలంగాణ. మొన్న ఓటు కూడా వేసినాను, మొన్న ఓటు కూడా వేసినాను.
ఓటు కూడా వేసా తెలంగాణ పోయి వేసి వచ్చారా ఓటు? ఆహా.
యాభై
మరేం సొక్క కూడా లేదు మీకు. ఏ పెన్షన్ పెట్టుకుంటే శుభ్రం మూడేళ్ళు వస్తాయిగా.
యాభై తొమ్మిది సంవత్సరాలు కదా.
మీకు యాభై తొమ్మిది సంవత్సరాలు. ఆహా, అది సంవత్సరం తక్కువ వల్ల మీకు ఇవ్వట్లేదా?
సంవత్సరం తక్కువ కూడా కేసీఆర్ గవర్నమెంట్ ఇవ్వలేదు లంజోడు మొత్తం అప్పులు పాలు చేసి కార్డు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది, మరి ఇస్తాడో ఇవ్వడో ఏం చేస్తాడో.
అవును, సరే. అదే యేసుక్రీస్తు మాటలు, ఆయన గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
అదే అదే తెలుసు తెలుసు.
తెలుసు. వెళ్తుంటే మందిరికి వెళ్తుంటారా లేకపోతే మందిర దేవుడి మందిరికి వెళ్తుంటారా? వెళ్ళండి, ఆదివారం ఆదివారం మందిరికి వెళ్ళండి.
అది ఆదివారం ఆదివారం శుక్రవారం
ఆదివారం శుక్రవారం కూడా వెళ్తారా? అక్కడ మా మిర్యాలగూడలో వెళ్తారా మీరు?
మా దామచర్ల పక్కన
మిర్యాలగూడ పక్కన దామచర్ల. ఆహా.
మండలం.
యేసుప్రభు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. మన పాపాలు ఆయన మీద వేసుకొని ఆయన బాధలు పడ్డాడు. నమ్ముకోండి, యేసుక్రీస్తు గొప్ప దేవుడు. మన జీవితాలు కూడా మారిపోతాయి ఆయన వల్ల.
సరే.
సరే, యేసు ప్రభుకు సంబంధించిన మాటలు చదివించుకున్నా. ఏ చదువుతావా? ఏం చదువుతున్నా?
సిక్స్త్.
ఇస్తా. మరి ఎందుకు ఇది ఎద్దు ఎద్దును పెట్టుకుని తిరుగుతున్నారు?
సెలవు సెలవు వచ్చింది.
సెలవులు ఇచ్చారా? ఏ సెలవులు ఇచ్చారని చెప్పి తిరుగుతున్నారా? ఏ ఊరు మీది?
మాది వినుకొండ.
ఇంకొండ నుంచి వచ్చారా? ఎక్కడ ఉండేది మీరు? ఎక్కడ ఉండేది?
బాలాజీ.
బాలాజీ కాలనా? యేసుక్రీస్తు గొప్ప దేవుడు, చదివించుకున్నా. యేసుక్రీస్తు మంచి దేవుడు. ఇక్కడ తిరుగుతున్నారా మీరు? దెబ్బకున్న ఇబ్బంది పడతారా బాబు? చదువుకోండి.